Hi friends, good morning. మనం చాలా కాలం తర్వాత మళ్ళీ ఒకసారి టెర్రస్ గార్డెన్ మీదకి వచ్చాము. టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న మార్పులు జరిగాయి. సో అవన్నీ మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను. ఇది సన్నజాజి, ఇప్పుడే పువ్వులన్నీ కోసి కింద తీసుకెళ్ళిపోయాము. సో కింద నుంచి సెకండ్ ఫ్లోర్కి ఉంది ఇది. నెక్స్ట్ గోంగూర. సో ఇవాళ ఈ గోంగూర అంతా కట్ చేసి వస్తాము. వంకాయ, ఇది కూడా వంకాయ. సో వంగ పువ్వులు, వంకాయ, ఇది గోంగూర. ఈ టబ్లో గోంగూర, ఈ టబ్లో గోంగూర ప్లస్ బచ్చలి కూడా ఉంది. ఇది గోంగూర, ఇది కూడా గోంగూర. సో మనం ఒకసారి గోంగూర కోసాము అంటే నాలుగు డబ్బుల్లో ఖాళీ అవుతుంది. ఒక వన్ వీక్కి సరిపడా మనం గోంగూర పచ్చడి చేసేసుకోవచ్చు. Then గోంగూరకి సప్లిమెంట్గా మరొక రకమైన తోటకూరని, మరొక రకమైన ఆకుకూరని వీటిలో రీప్లేస్ చేస్తాం మనం. గులాబీ, ఇంకా ఇది పూర్తిగా పెద్దది అవ్వలేదు మొక్క. దీనికి కాంబినేషన్గా టమాటా మొక్క ఒకటి చేర్చాము. చేమంతి కొద్దిగా కుండీని రీప్లేస్ చేసి మార్చడంలో కొద్దిగా వడలిపోయింది, దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. మల్లె, సో మల్లె మొగ్గలు బాగా వచ్చాయి. ఇప్పుడే మల్లె మొగ్గలను కొన్ని కోసి కింద తీసుకెళ్లారు. ఇది మల్లె, ఇది బ్లూ మొగ్గల్లా ఉంటాయి ఇవి. వంకాయ, ఇది గులాబీ. సో ఒక చిన్న బడ్స్ కనబడుతున్నాయి కానీ పూర్తిగా లేదు. టమాటా, ఈ ఏడాది టమాటా మొక్కలు ఇంచుమించుగా ట్వంటీ మొక్కలు బాగా ఫ్రెష్ అయ్యాయి. ఇది దేవుడికి పువ్వులు పెట్టుకునేటువంటివి. వంగ, వంగ కూడా పువ్వులు చాలా వచ్చాయి. కనీసం ఒక ఇరవై కాయలైనా మనం కోసే టైంకి వచ్చేటట్టుగా మొగ్గలన్నీ తయారయ్యాయి. టమాటా, టమాటా ఒకటి బాగా ఫ్రెష్ అయింది. జాంకాయలు, జాంకాయలు కూడా ఒక నాలుగైదు కాయలు వచ్చాయి. ఒక పైన రెండు, కింద రెండు, ఇక్కడ ఒకటి, మొత్తం మీద ఒక ఐదు జాంకాయలు ఈ ఏడాది బాగా స్టార్టింగ్ బాగా వచ్చింది. గతంలో ఎప్పుడు మొత్తం ఒక నాలుగు ఐదు ఉంటూ ఉండేవి, ఇప్పుడు అట్ ఏ టైం ఒక ఐదు కాయలు వచ్చాయి. గులాబీ, వంగ, టమాటా. సో టమాటా చాలా మొగ్గలు బాగా వచ్చాయి. చామంతి, బంతి, బంతి కూడా ఏడాది బాగా వచ్చాయి బంతి. సో ఈ బంతి అన్నీ సంక్రాంతి టైంకి మొత్తం అంతా కట్ చేసి పెద్ద దండలా కట్టి దేవుడి మందిరానికి వెయ్యాలి అనేది నా ఉద్దేశం. గులాబీ, కనకాంబరం, ఇంకో వంగ వంగ పువ్వులు బాగా వచ్చాయి. చిక్కుడు, ఈ చిక్కుడు కూడా మొన్నే ఒక కేజీ కాయల దాకా కోసాను. ఈ చిక్కుడు కూడా మళ్ళీ పూత కూడా బాగా పట్టింది, బాగుంది ఈ చిక్కుడు. నెక్స్ట్ ఇది గులాబీ. ఇవి పెద్ద పెద్ద మొక్కలన్నింటినీ మా కొంచెం డిస్టెన్స్గా పెట్టాలి అనేటువంటి ఉద్దేశం పెట్టుకున్నాను. సో రేపు ఎప్పుడో ఆ రకమైన మాడిఫికేషన్ చేస్తాను. ఇది మల్లె, ఇది గులాబీ. రెండు గులాబీ పూలతోటి ఈ మొక్క ఉండేది. ఈ మధ్య కొత్తగా కొని వేశాను. ఆ రెండు గులాబీ పూలు కోసేసాను. టమాటా, ఇది గులాబీ. సో ఇది దొండపాదు, బాగానే చిగురు తీసుకుంది. సో దొండ అనేది మనకు కొంచెం వస్తుంది ఈ మధ్యకాలంలో. సో ఈ పాదు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీని డెవలప్మెంట్ని కూడా టూ వీక్స్కి ఒకసారి మనం చెక్ చేద్దాం. బంతి, కరివేపాకు. సో కరివేపాకు మెయిన్ మొక్క, పక్కన బంతి మొక్కలు వేసాను. బంతి, టమాటా, ఇది ఆనపాదులు కొంచెం పెద్ద అవ్వాలి అవి. బచ్చలి, టమాటా, టమాటా బాగా వచ్చింది. బంతి, ఇది కూడా బంతి, ఇది చామంతి ఇది. సో ఈ టమాటాలు ఈసారి బాగా క్రాప్ వచ్చే ఛాన్స్ ఉంది. టమాటాలు, ఇది గోంగూర, మళ్ళీ ఇది ఒక టమాటా మొక్క, దీనికి కూడా టమాటా పువ్వులు బాగా వచ్చాయి. గులాబీ, సో ఇది ఒక మొగ్గ, మళ్ళీ ఇక్కడ ఒక మొగ్గ ఉంది. సో రెండు గులాబీ పువ్వులు త్వరలో వస్తాయి. బంతి, చామంతి, చిక్కుడు చిక్కుడు ఒకటి మెల్లిగా ఫ్లవరింగ్ వస్తుంది. చిక్కుడు సో చిక్కుడు రెండు పాదులు ఉన్నాయి. రెండు పాదులు కూడా మెల్లిగా వచ్చేటట్టుగా ఉన్నాయి. బంతి బంతి మెల్లిమెల్లిగా బంతి సీజన్ అయిపోతుంది కాబట్టి ఈ బంతి మొక్కలను ఒక్కదాన్ని తీసేసి తులసి, గులాబీ, సో ఓవరాల్గా మన గార్డెన్ యొక్క వ్యూ ఇది. ఈ బంతి మొక్కల్ని సీజన్ ఎండింగ్ వచ్చేసరికి తీసేసి వేరే వేరే వెరైటీస్ తోటి నింపే ప్రయత్నం చేద్దాం. Have a nice day. తిరిగి నెక్స్ట్ వీడియో వచ్చేంత వరకు హ్యాపీగా ఉండండి.